హాస్పిటల్కి వచ్చేసరికి వీళ్ళంతా ట్రై చేసినారు, ట్రీట్మెంట్ అంతా పాప బతుకుతుందేమో అంటున్నాను. ఇదంతా ట్రై చేసినారు కానీ ఆ పాప బతకలేదు. ఇది లేదమ్మా, ఆడే చనిపోయింది, ప్రాణం అయితే లేదు, మేము చేసేదంతా ప్రయత్నం చేసినాము, ప్రాణం లేదని ఇప్పుడు చెప్పినారు.
గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చేపాటికే ప్రాణం పోయింది అని చెప్పినారు.
ప్రాణం పోయిన పోయింది అని చెప్పినారు సార్.
చెప్పు నువ్వు స్వామి, నువ్వేం పని చేస్తావుపా? పెయింటింగ్ పని. నువ్వు బెంగళూరు నుంచి ఇప్పుడు వస్తావా? ఓకే ఓకే, పట్టు మాట్లాడుతా. ఇప్పుడు ఆర్ఎంపీ డాక్టర్ వైద్యం వికటించి ఒక చిన్న పాప చనిపోయింది. ఇంతకు ముందు కూడా సరిగ్గా రెండు వారాల కిందటే అనుకుంటాను, చెన్నవీరప్ప అనే ఒక డాక్టరు వైద్యం వికటించి ఇదే అట్లే బెంగళూరులో కూలి పని చేసుకునే ఒక అబ్బాయి కూడా చనిపోయినాడు. ముప్పై సంవత్సరాల వయసు అనుకుంటాను. వాళ్ళకు కూడా ఇద్దరు పిల్లోళ్ళు, వాళ్ళ కుటుంబం కూడా నాశనమైంది. ఆర్ఎంపీ డాక్టర్ల వల్ల ఎన్నో కుటుంబాలు నాశనం అవుతున్నా కూడా ఆర్ఎంపీ డాక్టర్ పైన చర్యలు తీసుకోకపోవడము జిల్లా వైద్య శాఖ అధికారుల నిర్లక్ష్యం వల్లే రాయదుర్గంలో చాలా మంది ప్రాణాలు పోతున్నాయని చెప్పి మనం తెలుసుకోవాలి. కాబట్టి నేను మీకు చెప్పేదేమంటే, ఎవరికైనా కానీ ఈ వీడియో చూసే వాళ్ళందరికీ చెప్పేదేమంటే, ఫస్ట్ ఏమైనా ప్రాబ్లం అయితే ప్రభుత్వ ఆసుపత్రికి రండి అని. కాకపోతే చాలా మందికి ప్రభుత్వ ఆసుపత్రిలో సరైన వైద్యం అందదని ఒక కన్ఫర్మేషన్ తోనే ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరకు పోతున్నారు. కాకపోతే ఆర్ఎంపీ డాక్టర్లు ఎంతమందికి లైసెన్స్ ఉంది, ఎంతమందికి వైద్యం చేసే శక్తియుక్తులు ఉన్నాయి అనేది కూడా ఎవరికి చాలా మంది పల్లెటూరు వాళ్ళకి తెలియకపోవడం వల్లనే ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి. తక్షణమే ప్రభుత్వము చనిపోయిన ఈ కుటుంబానికి ఆర్థిక భరోసాని ఇవ్వాలి, ఆర్థిక సాయాన్ని ప్రకటించాలి. అలాగే ఎవరైతే ఆర్ఎంపీ వైద్యం పేరుతో ఒక చిన్న పాప ప్రాణం పోవడానికి కారణమయ్యారో వాళ్ళపైన వెంటనే చర్యలు తీసుకోవాలి. రాయదుర్గం నియోజకవర్గం వ్యాప్తంగా ఆర్ఎంపీలు ఎవరైతే సర్టిఫైడ్ ప్రాక్టీస్ లేకుండా, ఆర్ఎంపీ అంటే రెగ్యులర్ మెడికల్ ప్రాక్టీషనర్, వాళ్ళకి ఒక సర్టిఫికెట్ స్టేట్ మెడికల్ సైడ్ నుంచి కానీ లేదంటే council of medical council of India నుంచి అయినా కానీ వాళ్ళ సర్టిఫికేట్ ఉండాల. కనీసం ఆ సర్టిఫికేట్ అంటే ఏమి, దాని వాల్యూ అంటే ఏమో కూడా చాలా మంది పల్లెటూరు వాళ్ళకి తెలియకపోవడం వల్ల, అలాగే పల్లెటూరు నుంచి వచ్చి టౌన్ లో ఉండే నిరక్షరాస్యులు తెలియకపోవడం వల్ల చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నారు. వాళ్ళ ప్రాణానికి విలువే లేకుండా తయారైంది. కాబట్టి వాళ్ళందరిపైన తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.